న్యూస్ 81కు స్వాగతం. భక్త మార్కండేయ దేవాలయంలో 49వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని భక్త మార్కండేయ దేవాలయంలో అంగరంగ వైభవంగా 49వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా బుధవారం నాలుగవ రోజు ఉదయం స్థాపిత దేవతల పూజ, రుద్రాభిషేకం, రుద్రహవనం, మాన్యుసూక్త హవనం, మంగళహారతి, మంత్రపుష్పం, సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, పంచసూక్త ఆవనం, వసంతోత్సవం కన్నుల పండుగ జరిగింది. ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు అనుగ్రహ భాషణం గావించారు. అనంతరం మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదారం వితరణ జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, రుద్రంగి గోపాలకృష్ణ శర్మ, జనమంచి భరత్ శర్మ, రుద్రంగి అజిత్ శర్మ, మల్లవరపు అంజన్న శర్మ మరియు ఆలయ అధ్యక్షుడు భోగ గంగాధర్, భోగ రాజ్ కుమార్, గాదాసు రాజేందర్, మానపురి మహేష్, కొక్కుల ప్రభాకర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, మంచాల జమున, మ్యాన శబరి, కస్తూరి నరేష్, కొప్పు సందీప్, వేముల శంకర్, సాంబారి కళావతి, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
ఓ మాట చెప్తాడు, సుప్రభాతంలో చెప్తారు, పూర్వా సంధ్యా ప్రవర్తతే. కూడా కర్తవ్యం ఏమిటి? నీ కర్తవ్యం కాపాడవలసింది ప్రకృతి. నీటిని కాపాడు, భూమిని కాపాడు, నిప్పును కాపాడు, గాలిని కాపాడు, పర్వతాలను కాపాడు. ఇవన్నీ కాపాడుకోగలిగితే నీ జీవితం సుఖమయంగా సాగిపోతుంది. అవి అన్నిటికీ అవసరమే, ఎల్లకాలం అవసరం. నీళ్లు కానీ, పర్వతాలు కానీ, భూమి కానీ, చెట్లు కానీ, ఇవన్నీ ఎప్పటికీ అవసరం. ఒక పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత ఇంకో పేషెంట్ వస్తాడు. కానీ పేషెంట్ డిశ్చార్జ్ అయిపోయిందండి అని హాస్పిటల్ గులగొట్టేస్తారా? మళ్ళొకడు అవసరం. ప్రకృతి కూడా ఎప్పటికీ సదా సర్వకాలం మానవ మనుగడ, ప్రాణుల యొక్క మనుగడ సాగించడానికి అవసరం. అందుకనే మనకు ఉత్సవాలలో మీరు ఏ ఉత్సవం తీసుకోండి, పుణ్యావచనం చేయాలంటే మామిడాకు పెడతారు, ఒక కొబ్బరికాయ పెడతారు. ఎవరు తయారు చేసినవి కావండి, అంటే ఇప్పుడు తయారు చేసినవి కూడా దొరుకుతున్నాయి ప్లాస్టిక్. వాటిని మనం కాదు, మేకలు కూడా ముట్టడం లేదు. కారణం ఏంటి? అవి అవసరం. పసుపు అవసరం, అది ప్రకృతిలోంచి వచ్చి. పోక చెక్కలు అవసరం, అవి ప్రకృతిలోంచి వచ్చాయి. నైవేద్యానికి కంకణాలు కట్టుకోవడానికి దారం అవసరం, అది కూడా ఓ చెట్టు నుంచే వచ్చింది.
ఆ తర్వాత నివేదనకు పళ్ళు అవసరం, అలంకారానికి పూలు అవసరం. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ప్రకృతిలోంచి వస్తాయి. ఆ ప్రకృతి నశించిపోతే ఇవి ఎక్కడి నుంచి వస్తాయి? అందుకోసం ప్రకృతిని కాపాడవలసిన బాధ్యత అందరిది అని చెప్పడానికి ఆలయాలలో ఉత్సవాలు చేస్తూ ప్రాణులను సంరక్షణ చేయి, పర్వతాలను సంరక్షణ చేయి, వృక్షాలను సంరక్షణ చేయి, ఆ తర్వాత నీటిని సంరక్షణ చేయి. ఇవి జరుగుతూ ఉంటాయి. ప్రాయం కాకూడదు. చెట్లను నాటండి, పేపర్లో వచ్చిందండి. ఆ నాటుతుండగా ఫోటో దిగుతాడు, చెట్టు అటు మనం ఇటు. అది కాదు. అందుకోసమే ఒకసారి ఎప్పుడో ఓ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక ఆయన దాదాపుగా ఓ 25 సంవత్సరాల మరి పోసిన దానికి నీకు ఎవరైనా డబ్బులు ఇస్తున్నారా ఈయన అడిగారు. లేదండి. మరి ఎందుకు వస్తున్నావు, నువ్వేమైనా పెద్ద శ్రీమంతునివా అని అడిగారు. కాదండి, నా భార్య ఏదో చిన్నగా బీడీలు చుడుతుంది, నేనేమో కైకిలు పెడతానండి, ఇక్కడి నుంచి ఈ చెట్లు పెంచానండి. ఎన్ని ఉన్నాయంటే 50 చెట్లు ఉన్నాయి. దీన్ని పెంచడం వల్ల నీకు లాభం ఏమి? ఇంకొక ఆమె తెచ్చుకున్న సర్ది తింటుందండి, అంతకంటే నాకేం కావాలి? నేను పెట్టిన చెట్టు కింద ఉపయోగపడుతుందంటే నాకు అంతకంటే గొప్ప ఏమిటి అన్నాడు. ఈ ప్రశ్నించిన వాడు వెళ్ళాము నాయన, నీవు చెట్లను పెంచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని మీ ఉంగరాలు మీరు తీసేస్తున్నారు. అదేంటే నీకే అన్నాడు. మీ దగ్గర ఉంటేనేమో అవి ఆభరణాలు అవుతాయి, నా దగ్గర ఉంటే పేదవాడిని కనుక నేను దొంగలు, వాళ్ళు ఎంత సంతోషిస్తున్నా నాకు ఆనందం అండి అన్నాడు. మళ్ళీ ఉంగరాలు తీసి ఆయన పెట్టేశాడు. ఇలాంటి మనసు
సమర్పయామి పయాది పంచామృతం పరామకర్షణ స్నానం సమర్పయామి. ఓం ఆప్యాయస్వ సమేదురే విశ్వస్తోమ వృష్ణియవాజస్య సంగతే దధిగ్రామందోకాశం జిష్ణోర్శ్వస్య ఆప్యాయస్వ సమేదురే విశ్వరస్సోమ వృష్ణియవాజస్య సంగతే మోక్షేదధామం దేవయాకృతో సపనం దేవదేవేశ గృహాణ శశిశేఖర. సీతారామచంద్ర బ్రహ్మణే నమః. పార్వతీ రాజరాజేశ్వర మహారుద్రదేవరాభ్యో నమః. పయసా ఆవోహిష్ఠామయో భువస్తానభూర్జే దధాతన శివరమౌషస్తస్య ధారయతే
ప్రేరణాయ చక్షసే మాతరः జనయతాచనः.
స్నానం సమర్పయామి.
నాన్న చేపల పక్క కనుకో, తట్టుకుంటారు నీకే.
దధి స్నానం.
చిన్నగా మాకు కూడా స్నానం చేయించు, వాళ్ళకే.
గృహాణ శంభో కృపయా మమ శాంతి ప్రదో భవ. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. పార్వతీ రాజరాజేశ్వర మహారుద్రదేవతాభ్యో నమః. దధ్నా స్నాపయామి. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితోత్పునా త్వచ్చిత్ర ఘృతమవస్య ధామ.
అనుష్వరమావహమాపయస్వ స్వాహా. ప్రథమం వృషభక్షిహవ్యం.
పార్వతీ రాజరాజేశ్వర మహారుద్ర పరబ్రహ్మణే నమః. ఆజ్య స్నానం గమావగోరక్షయాయ జిన్వథ ఆపోచన యథాచనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. మధు స్నానం.
మధువాగమస్తు సూర్యः మా ద్వేర్భావో భవంతు నః.
ఆద్యం వీర్యో తేనాహం మధునో మదవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యే. రాజరాజేశ్వర మహారుద్రదేవతాభ్యో నమః. మధుస్నానం సమర్పయామి. మధుస్నానానంతరం శుద్ధోదకం ఆవోహిష్ఠామయో భువస్తాన ఊర్జే దధామస్యాత్. స్వాదుపవస్వదివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవేతు నామ్నే.
స్వాదరమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగం మదాభ్యः.
భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర మహారుద్ర పరబ్రహ్మణే నమః. సీతారామచంద్ర స్వామినే నమః. శర్కరయా స్నాపయామి. శుద్ధోదకవ ఆవోహిష్ఠామయో
భువాయ దేహః వృషభేరివ మాతరः తస్మారంగమావో యస్య క్షయాయ జంతమా శివం బభోవతే ధనుః.
శివాశరవ్యాదారవదయానో రుద్రమనా అసద్.
అభ్యవోచదధివక్తా ప్రథమో దైవ్యోభిషగో.
మహేగుశ్చ సర్వాణ్యం భయం సర్వశ్రితా సహస్రశో వైశాగోహేద ఈమహే.
వసర్పదనీలగ్రీవో విలోహితः.
నైనం గోపా అదృశన్నదృశన్నుదహార్యిధుషే.
ये अस्य सत्त्वानो हन्तेभ्यो करन्नमः।
ప్రముञ्च धन्वनस्तमुभयोरार्त्नीयोर्ज्या।
याश्च ते हस्तयिष्मना भव।
स्यन्दनुः कपर्दिनो विशल्यो बाणवागुम् उत।
नस्येष व आभुरस्य निषङ्गतिः।
याते हेतिर्मेधुष्टमहस्ते बभूवते धनुः।
तयास्मा देवाय नमः।
नमो हिरण्यबाहवे सेनान्ये दिशां च पतये नमः।
वृक्षेभ्यो
नमः। नमो बभ्लुषाय विव्याधिनेन्नानां पतये नमः। आयुच्छद्भ्यो विसृजभ्यश्च वो नमः।
नमस्यद्भ्यो विद्यद्भ्यश्च वो नमः।
नमः आसीनेभ्यश्च।
नमः स्वपभ्यो जाग्रद्भ्यश्च वो नमः।
नमस्तिष्ठद्भ्यो दावद्भ्यश्च वो नमः। अश्वेभ्योऽश्वपरिभ्यश्च वो नमः।
व्याधिनेभ्यो विविद्यं नमो महद्भ्यः क्षुल्लकेभ्यश्च वो नमः।
नमो रतिभ्यो रथेभ्यश्च वो नमः।
नमो रथे मारेभ्यश्च वो नमः।
ज्येष्ठेभ्यो निषादेभ्यश्च वो नमः।
नमः ईशकृद्भ्यो धन्वकृत्
तेषु मते च नमो ह्रस्वाय च वामनाय च
नमो बृहते च वर्षीयसे पूर्वजाय च परजाय च
इष्ठाय च नमो मध्यमाय च प्रगल्भाय च
जगन्याय च पृथ्व्याय च
स्तोभ्याय च प्रतिचर्याय नमो वर्ष्याय च वर्ष्याय च नमो मेघ्याय च विद्युत्याय च नम ईध्रियाय च तप्याय च
वट्याय च नमो वात्याय च रेष्मियाय च
नमो वास्तव्याय च वास्तुपाय
शिवाय च शिवतराय च
नमस्तीर्थ्याय च कूल्याय च
पार्याय च वार्याय च
नमः प्रतरणाय चोत्तरणाय च
आतार्याय च लाध्याय च पर्ण्याय च पर्णशध्याय च
रम्याय च नमोपगुरमाणाय च विघ्नहृदयेभ्यः
निर्हतेभ्यो देवानागं हृदयेभ्यः
नम आमीवक्येभ्यो देवानागं हृदयेभ्यः
पे अन्धसस्पदे दरिद्रन्नीललोहिते मृत्युर्मे पाहि।
यो रुद्रो अग्नो यो अप्सु यवोषधीषु यो रुद्रो विश्वा भुवना विवेश तस्मै नैर्वाजेभिरागतनश्च मे चक्षुश्च मे श्रोत्रं च मे रक्षश्च मे बलं च मबोधश्च मे सहश्च म आयुश्च मे जरा च म तनोश्च मे शर्म च मे वर्म च मे अङ्गानि च मे स्थानि च मे परोगुंषि च मे शरीराणि च मे
आङ्गिरः आत्मा च मे ज्येष्ठं च माधिपत्यं च मे मन्युश्च मे भामश्च मे कर्ष्मा च मे द्राघुजा च मे वृद्धं च मे वृद्धिश्च मे सत्यं च मे श्रद्धा च मे जगश्च मे धनं च मे
भविष्यच्च मे क्लुप्तं च मे क्लुप्तिश्च मे मतिश्च मे सुमतिश्च मे कर्म च मे शक्तिश्च मे अर्धश्च मरेवश्च मदितिश्च मे गतिश्च मे अग्निश्च महेन्द्रश्च मे सोमश्च महेन्द्रश्च मे सविता च महेन्द्रश्च मे सरस्वती च महेन्द्रश्च मे
च मे मरुतश्च महेन्द्रश्च मे विश्वे च मे देवा पृथिवी च महेन्द्रश्च मेऽन्तरिक्षं च महेन्द्रश्च मे द्यौश्च दिशश्च महेन्द्रश्च मे प्रस्थानश्च मे शुक्रश्च मे बन्धी च मे ग्रजनश्च मे वैश्वदेवश्च मे ध्रुवश्च मे मरुद्ग्रहाश्च मे दिग्राह्याश्च मे इन्द्राग्नश्च मे वैश्वदेवश्च मे मरुद्वरीयाश्च मे माधेन्द्रश्च मादित्यश्च मे ताभित्रश्च मे सारस्वतश्च मे यश्च माग्नेन्द्रश्च मे हविर्धानञ्च मे
इन्द्रश्च मे महेन्द्रश्च मे वैश्वानरश्च देश्च मे द्यौश्च मे
शक्वरीरङ्गुलयो दिशश्च मे त्रयविश्च मे त्रयवी च मे नित्यवाक्च मे नित्योही च मे
तमसे तस्करं नारकाय वीरहनो पाप्मये क्लीभं आक्रयाय योगं कामाय पग्गुश्चलो अदकृष्टाय मागधो गीताय सोदं वृत्ताय शैलोषं धर्माय सभाचरं नर्माय रेभं नरिष्टाय भीमलं असाय कार्यं आनन्दाय स्त्रीकुमारी पुत्रं मेधाय रथकारं धैर्याय दक्षाणं श्रमाय कौलालं माय शरव्यायायुषकारं हेत्ये धन्वकारं कर्मणे ज्याकारं दिष्ठाय रज्जुसर्गं आध्यैधिशोपतिं पवित्राय भिषजं प्रज्ञानाय नक्षत्रदर्शं निष्कृत्यै वेशस्कारी बलायोपरा वर्णायानोरथं एभ्यः कण्टककारो उपसारेभ्यः कुब्जं प्रमोदे वाहनं रासपल्पूरी प्रकामाय रजयित्रे वाजैरार्वाहारं आर्याय मार्घारं तीर्थेभ्य आन्धं विषमे अभूत्यै स्वपनं तुलादेवानिजं वर्णाय हिरण्याकारं विश्वेभ्यो देवेभ्यः सिद्धनो पश्चाद्धोषाय क्लावं कृत्यै जनबाधिनो वृत्त्यापगल्भं सभंशक्राशकं मोधाय रुद्राशकं
సభాస్థానం దుష్కృతాయ చరతాచార్యో అధ్వనే బ్రహ్మచారిణో పిశాచేభ్యः శైలగో పిపాసాజై గోభ్యచ్చో నిరృత్యై గోఘాతో సుధేగో విభర్తో క్షుత్కృష్ణాభ్యాంతో యోగాలో వాజవేషాండాలో అంతరిక్షాయమగుంషరథినో రాత్ర్యై కృష్ణం దిగ్గాక్షం వాజ
నమో దాస్రాక్షాయ నమో దాసపతే నమో భరకుటాయ నమో అనంతాయ నమః తారకాయ నమః పరమేశ్వరాయ నమః భవస్య దేవస్య పత్న్యే నమః సర్వస్య దేవస్య పత్న్యే నమః ఈశానస్య దేవస్య పత్న్యే నమః పశుపతేర్దేవస్య వార్పణం త్రిశాఖైర్బిల్వపత్రైశ్చాచ్ఛిద్రైः కోమలైः శుభైः తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం హౌస్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం. తులసి బిల్వనిర్గుండీరం వీరామరకం తథా పంచబిల్వమితి ఖ్యాతం ఏకబిల్వం శివార్పణం. పుష్పాణి సమర్పయామి ధూపమాఘ్రాప
నాగశ్రియా మా పరిపాతయా.
జయ గంగాధర హర జయ గిరిజాధీశ జగదీశ ఓం హర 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 మహదేవ కైలాసే గిరిశిఖరే కల్పహర హర మహదేవ కోకిలకూజతి కేరత హంసాసన లలితా. ఓం హర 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 మహదేవ తస్మిన్ లలిత సురేశ శాలామణి రచితా శివశాలామణి రచితా. ఓం హర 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 మహదేవ సద్వరాయ మంగళం. జయ రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారుమేరురూపాయ చందనాదిచర్చితాయ హారకటకశోభితాయ భూరిమంగళం. గిరివరాయ భవ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం వృషభధ్వజ
పార్వతీనాథ
రమ్యాం అభిషిక్తాల సీతయా రాజాధిరాజ రాజాయ రామభద్రాయ నమః.
మంగళం పరమహాదేవ
రాజాధిరాజ రామచంద్ర భగవానికి హనుమానికి
జై. జై. శివో వేదోక్తమంత్రపుష్పాంజలిం సమర్పయామి.
నమస్కారం.